జై సద్గురు మహారాజ్ కి, జై సద్గురు మహారాజ్ కి, జై సద్గురు మహారాజ్ కి,
ఇంకొంచెం ముందుకుండు బావలేతే, ఇంకొంచెం ముందుకుండు ఒకళ్ళు ఒరిగిద్దే.
సద్గురు మహారాజ్ కి జై, సద్గురు మహారాజ్ కి జై, జై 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 సద్గురు మహారాజ్ కి
చెప్పులు చెప్పులు ఉండాలి.
జై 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 జై
అయినా మూడు మూడు ప్రదక్షిణ అయిపోయినట్టుందిగా. పెట్టమాక పెట్టమాక అందులో పెట్టమాకండి. ఆగాగు అక్షంతలు వేయాలే.
రామ్మ, ఏం రావట్లేదు.
ఒక్కొక్కరు రాండి, వరుస రండి. అరే కొంచెం జరగండి, కొంచెం అది నీడ పడుతుంది, సమాధి మీద నీడ పడకూడదు, కొంచెం ఆధారం. ఇక వరుసలు ఒక్కొక్కరు రండి, ప్రత్యేకం చెప్పే పని లేదు, వరుసలు రండి.
శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
స్వరూపము తెలిపిన గాలురానందాంబుది మునుగుదురావం.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
ఒకటి రెండు మూడక్షరములలో సకలంబు నాకు సాక్షివయావం.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
ఓంకారాత్మకుమయమగు బ్రహ్మము రెండెద మూలము వెలుగుమయావం.
కొంచెం అనుకోండి.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
అట్రా ఆ సైడ్
రాజురాంత నమ హర హర హర.
అటు అటు నుంచి రా, అటు వెళ్ళొచ్చు.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
అంతయు నీవై ఉండగ వేరే చింతలు నాకిక వేలనయావం.
అక్కడ పెట్టు, ఆడ పెట్టు, ఆడ పెట్టు, ఆడ పెట్టు, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
నమ శివాయ నమ శివాయ
ఆలకింపుమిక నాదకు మనవిని అలమర చేయుకు ఆది దేవావం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ
తెచ్చారు, తెచ్చారు, తెచ్చారు.
ఆ హరిని చందును నీదగు మంత్రములను సంధింపగజేయుమయావం.
శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
కమల సంభవాద్యము మరగనమన కందెల సానా భవమోచనావం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఘనమౌ నీదగు కీర్తిని విని నా మనములు నమ్మితి కావుమయావం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ
నువ్వు కూడా పో, అటు పో. మా రాండి అమ్మ, మల్లేశ్వరి పద్మాక అటు రండి. మీరు కూడా వెళ్ళండి అమ్మ, మీరు కూడా వెళ్ళండి. అందరూ అటు రండి, అటు.
కాంచిన నీ దయగలుగునయావం.
శివాయ నమ
ఉన్నాయా నీళ్ళు? నీళ్ళు పోయిందిలే.
శివాయ ఓం నమ శివాయ.
లోపల
ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి.
సారము
పోసిన వాళ్ళు యువతలు పోలిరండి, అర్థమైంది ఎంతమంది
జనన మరణములు భొరయని సదో జనన మరణములు భొరయని పదవికి సాక్షి మాతృడవు నీవేనయా.
ఒరయని పదం నీవేనయ్యా. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ప్రణవనాదము లోపల కన్నుల వెన్నెల కాంతివయావు.
కాంతి నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నక్కరు జగమున మాయకు లోబడి సిక్కితి నిన్నటుగాంతునయావం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
డబ్బు కొరకు నిన్ను జారగలేదయ మప్పు తొలెంగడు మార్గమే దయావం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
గంగాది మహానాగనంద
సంకటముల తొలగి
శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. తలచి తలచి ఏ సారి తని దయ కల్కదాయైతనేమి చేతు.
ఓం నమ శివాయ.
ఆనందము దివ్యానందము బ్రహ్మానందము పరమానందము
శివాయ నమ శివాయ ఓం
పలుమరు
శివాయ.
ఫలము కోరక కర్మలు చేసడు కల్గిటు సప్తల మధికమాయవం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
భజనలు చేసిన భక్తులు కళ్ళను పాపము తొలగుట సులభమయావం.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
తిరిగేది సంసారము మహాముని తీరము చేరు కదా.
ఇప్పుడు కాదు
వెంకమాంబ గారికి, వెంకమాంబ గారికి, శివరామ దీక్షస్తుల వారికి,
పెట్టినాక పార్వతయ్య గారు పెట్టినాక ఉండు.
యోగి గారికి,
హర హర మహాదేవ.
జై జై
జై నిజ మహారాజ్కి జై నిజ మహారాజ్కి జై నిజ మహారాజ్కి
జై జై.
ఒకటి కాదు, మూడు పెట్టాలి, రెండన్నా పెట్టాలయ్యా. పక్కకు ఒరుగుద్ది. ఆ, వదిలేసే వదిలేసే right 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 right.
పరిపూర్ణమైన జెండ వీధి ఎత్తరా జెండా వేస్తారా.
ఆ.
అక్కడ వద్దు స్వామి,
అఘోరాలు గాంచిన ఈ జెండ ఎత్తరా జెండా వేస్తారా.
అగరబత్తులు ఏడబెట్టి పడిపోకుండా
శివరామ వారి జెండ వీధి ఎత్తరా జెండా వేస్తారా.
దాని కింద పెట్టు.
అచల జెండా వేస్తారా మీరు, అచల జెండా వేస్తారా. శివరామదాసులు దీక్షలు జెండా విధి ఎత్తరా. ఆయన ఆయనకే
జై సద్గురు మహారాజ్కి
జై
సద్గురు మహారాజ్కి సద్గురు మహారాజ్కి
జై జై.
అయితే మళ్ళీ అక్కడే ఉంది. అక్షంతలు వేసేవాళ్ళు మొత్తం వేసేయండి.
చాలు ఇంకా భగవంతుడు సృష్టి మంది కాదు భగవంతుడు.
మళ్ళా తీసుకుని రారా ఇక్కడ కొంతని ఊరక రావటం వెళ్ళి ఇక్కడికి పెట్టండి దీంట్లో కపూరం బిల్ల పల్లెం వేయాలి. దాంట్లో
మించిపోవు గుణములన్నీ వంచి ఒత్తి చేసిన.
ఓం నమ శివాయ.
వీరాత్మతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి మాతా గోవిందమాంబకు జగదీశ్వరి దేవికి సిద్ధ గురుమూర్తికి రమారమణ గోవిందో.
జై. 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 హార్.
శ్రీ ఆంజనేయ వద్ద గోవిందో.
హార్.
కరెక్ట్. అనంత సుబ్బయ్య గారికి అనంత సుబ్బయ్య గారికి అనంత సుబ్బయ్య గారికి బాలనాగమ్మ అమ్మగారికి బాలనాగమ్మ అమ్మగారికి బాలనాగమ్మ అమ్మగారికి ఓం నమో పార్వతీపతే హర హర మహాదేవ.
జై. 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 జై.
ఓ శంకర.
వెళ్ళు వెళ్ళు. అరే జానకమ్మ అత్త గుర్తుందా? మంగారాల అమ్మ గుర్తుందా? అరే
అవతల బాండి అవతలకి అవతల.
ఆ, వదినా. ఆ? ఆ, ఇక్కడ ఉండింది అది మధ్యాహ్నం.